మా బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు వేల ఇరవై ఏడు సమ్మర్లో భారీ లెవెల్లో మాస్ రచ్చ చేయడానికి సిద్ధమవుతున్న ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్లో టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేస్తున్న biggest pan world movie Varanasi cinema announcement నుండి ఓ రేంజ్లో అంచనాలు పెరిగిపోగా రీసెంట్గా భారీ ఖర్చుతో సినిమా టైటిల్ లాంచ్ ఈవెంట్ జరిగింది మావా. అది ఇండియాలో one of the biggest event గా నిలిచింది. రీజనల్, నేషనల్ మరియు ఇంటర్నేషనల్ మీడియా కూడా అటెండ్ అవగా భారీ లెవెల్ అన్ని చోట్ల సినిమా మీద చర్చలు అయితే జరిగాయి. ఇక అవన్నీ ఒక ఎత్తు అయితే సినిమా టైటిల్ గ్లింప్స్ అందరి అంచనాలను మించిపోయే రేంజ్ లో రెస్పాన్స్ ను సొంతం చేసుకుని మాస్ రచ్చ చేయగా ఓవరాల్ గా విజువల్స్ మరో లెవెల్లో ఉండగా సోషల్ మీడియా ఇవన్నీ ఏఐ తో చేశారని అంటున్న ఏఐ తో ట్రై చేసిన ఫుటేజ్ ఏది కూడా గ్లింప్స్ విజువల్స్ దరిదాపుల్లో కూడా రాలేదనే చెప్పాలి మావా. ఓవరాల్ గా గ్లింప్స్ లో చూపించిన విజువల్స్ అండ్ గ్రాండియర్ ఇప్పుడు నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మార్కెట్ లో హాట్ టాపిక్ అనే చెప్పాలి. ఇప్పుడు ఓవరాల్ గా రాజమౌళి ఈ సినిమాకి ఎలాంటి క్రేజీ అండ్ బజ్ ఏర్పడాలి అనుకున్నాడు, అలాంటి బజ్ ఇప్పుడు ఏర్పడిందనే చెప్పాలి మావా. ఇక ఈ బజ్ రిలీజ్ టైం వరకు కొనసాగిస్తే ఖచ్చితంగా ఆల్ టైమ్ రికార్డ్ ఓపెనింగ్స్ తో మాస్ ఓచుకాతో కొయ్యడం ఖాయమనే చెప్పాలి మావా. మావా ఈ మూవీ ఫస్ట్ డే ఎన్ని కోట్లు కొడుతుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే తప్పకుండా చేసేయండి మావా. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు మావా, ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి మావా. And thank you for watching, thank you for and love and tata bye bye, see you మావా. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా కలుద్దాం.